కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తించి మహిమపరుస్తూ ఉన్నాను. మీరు అద్భుతాలు ఆశ్చర్యాలు చేసే దేవుడని శాశ్వత కాలము నుండి మేము ఎరిగి ఉన్నాం ప్రభా. అనేక మంది జీవితాలలో ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేశారు తండ్రి. అన్నిటికంటే ప్రాముఖ్యమైనటువంటి కార్యము ఒక వ్యక్తి తన పాపముల విషయమై పశ్చాత్తాపపడి నీ వైపు తిరగడమే తండ్రి. రాజా, దయచేసి ఈ ప్రాంతాలకు నన్ను తీసుకొచ్చారు. ఈ ప్రాంత ప్రజలు ఏ విధం చేతనైనా మీ వైపు తిరగాలి తండ్రి. మీ సన్నిధిని వారు అనుభవించాలి. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని పిల్లలుగా వారు మార్చబడాలి తండ్రి. ప్రతి విషయంలో కూడా మీకే ఘనత మహిమ కలగాలి స్వామి. తండ్రి, ఈ ఉదయకాలం మందు మేము బయలుదేరి ఎక్కడెక్కడికి వెళ్తున్నామో ఆ ప్రాంతమంతా కూడా మీరు మీ సన్నిధితో నింపి ప్రజలకు వినుబుద్ధిని పుట్టించండి. మీరు మాట్లాడు మాటలు వారి చెవులలో నాటబడినట్లుగా, ప్రతి మాట వారు గ్రహించున్నట్లుగా కృపదయచేయి. సమస్త ఘనత మహిమలు మీకే యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఆగస్టు మాసం 12వ తారీఖు 2024, రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము. ప్రియులారా, 7వ వచనం నుండి వాక్యాన్ని మనం చదువుకొని ధ్యానించుకుందాం. పిమ్మట యెషయా అంజూరపు పండ్ల ముద్ద తెప్పించుడని చెప్పగా వారు దాన్ని తెచ్చి కురుపు మీద వేసిన తరువాత అతడు బాగుపడెను. ప్రభువు చెప్పినట్టుగానే ప్రవక్త చేశాడు. ఈ రోజుల్లో మనము ప్రభువు చెప్పనివి, ప్రవక్తకు ప్రతిగా ఉన్న దైవ సేవకులు ప్రభువు చెప్పనివి ఎన్నో మనం చేస్తూ ఉన్నాం. ప్రభువు చెప్పింది చేస్తే హిజ్కియా రోగము కుదుటపడ్డది. ప్రభు చెప్పంది మనం చేస్తే ఒకవేళ అనేక మందిలో ఉన్న పాప రోగం కుదుటపడకపోవచ్చు. ఈరోజు అనేక మంది ఇప్పుడే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడని ఆశీర్వాదాల గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు.
రెండవది, ప్రియులారా, చాలామంది ఈ రోజుల్లో పేర్లు పెట్టి పిలవడం, ఏదో నీకు సమస్య ఉంది అని చెప్పడం, ఇలాంటివి కూడా చేస్తున్నారు. కొంతమంది ఓ దైవ సేవకుల మీద వ్యతిరేకాన్ని గూర్చి మాట్లాడుతూ వారిని కించపరిచే పని కూడా చేస్తూ ఉన్నారు. క్రైస్తవ్యం పూర్తిగా ప్రభ ఒకరి ఒకరి మీద శత్రుత్వాలతో నడుస్తూ ఉంది. ప్రజలు అమాయకులు తండ్రి. ఈ పోటీల మధ్యన ఆ ప్రజలకు నచ్చిన సేవకుడిపైన అభిమానం పెంచుకుంటూ ఉన్నారు. పూర్తిగా దృష్టి మీ మీద తొలగించుకున్నారు. సేవకుల మీద దృష్టి పెట్టి నేను వీరి అభిమానిని, నేను వారి అభిమానిని, వీరి కొరకు నేనేమైనా చేస్తాను అని ప్రభా మీరు వారికిచ్చిన తెలివితేటలు కానీ, వారికిచ్చిన తలాంతులు కానీ, వారికి మీరిచ్చిన డబ్బు కానీ ఇలాంటి సేవకులకు ఖర్చు పెడుతూ ఉన్నారు. కొంతమంది బిడ్డలు ప్రభ నిజమైన సువార్తని ప్రకటిస్తూ ఉన్నారు. ఏ విధం చేతనైనా ప్రజల్ని ప్రభు దగ్గరికి నడిపించాలనే ఒక భారంతో గుండెలో ఆ మంటతో పనిచేస్తూ ఉన్నారు. అటువంటి దైవ సేవకులను మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాను. ఆ దైవ సేవకుల యొక్క శ్రేష్టమైన వర్తమానములు ప్రజలు విని ప్రభా నీ దగ్గరికి రావటానికి సహాయం చేయండి. ఏ సేవకుడు కూడా ప్రజల్ని తమ దగ్గరికి నడిపించుకోవాలనే దురాశ కాకుండా, నా ప్రభువు నన్ను ప్రత్యేకపరిచి పిలిచాడు, కారణం ప్రజల్ని ప్రభు దగ్గరికి నడిపించాలి అని ఆ మంచి ఆలోచనతో ప్రతి దైవ సేవకుడు పనిచేయుటకు మీరే కృప చూపెట్టండి. మీరు అద్భుతాలు చేసే దేవుడు తండ్రి. తండ్రి, సేవకుల మధ్యనున్న ఈ అలజడులన్నింటినీ కూడా యేసు నామంలో మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాను. సాతానుడు ఎంతో ధైర్యముగా, సాతానుడు ఎంతో విచ్చలవిడిగా సంఘాలలో పనిచేస్తూ అనేక మంది వేల మంది ప్రజలను తప్పుదారి పట్టిస్తూ ఉన్నాడు. ఈ సత్యం ప్రజలు తెలుసుకోవటానికి వారి మనోనేత్రాలను తెరిపించండి. బాహ్య నేత్రాలతో చూడకుండా ప్రభా మనోనేత్రాలు తెరవాలి.
నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా ప్రతి వారి మనస్సును తెరిచినట్లయితే వారు నీ లేఖనములను గ్రహిస్తారు తండ్రి. నీ లేఖనములలో ఉన్న ఆ ఆంతర్యాన్ని ప్రజలు గుర్తెరగకపోవటానికి గల కారణం వారి మనస్సు తెరవబడలేదు ప్రభా. దయచేసి మీరు కృప చూపెట్టి గొప్ప కార్యాన్ని చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రపంచమంతా కూడా అల్లకల్లోల స్థితిలో ఉంది స్వామి. ఏ దేశంలో కూడా సమాధానం లేదు, సంతోషం లేదు. ప్రజల మధ్యన అలజడులు ఉన్నాయి. మీ వాక్యం సెలవిచ్చిన రీతిగా రాజ్యం మీదికి రాజ్యము, ప్రజల మీదికి ప్రజలు లేస్తారని చెప్పారు. ఆ రీతిగానే ఈ రోజున ఇశ్రాయేలు దేశం మీద ఎన్నో దేశాలు యుద్ధాన్ని చేస్తూ ఉన్నాయి. తండ్రి, నీ ప్రజలను జ్ఞాపకం చేసుకోనండి, నీ ప్రజలను జ్ఞాపకం చేసుకోనండి. మీ ప్రజలను కొరకు ప్రార్థన చేయమని మీరు సెలవిచ్చారు. దయచేసి వారికి క్షేమమును దయచేయండి. వారికి కావలసిన యుద్ధ నైపుణ్యతతో పాటు కావలసినవన్నీ కూడా దయచేయండి. శత్రువుని ఎదుర్కొనే ఆ ధైర్యమును కూడా ప్రసాదించండి. ప్రపంచంలో ఇటువంటి దుర్ఘటనలు లెక్కలేనన్ని ప్రభువా. కారణం మనుషుల మనోనేత్రాలు తెరవబడక, మనుషుల మనస్సులు తెరవబడక తండ్రి, నీవు మనస్సును తెరిస్తే లేఖనాల్ని వారు గ్రహిస్తారని లూకా 24:45 వచనంలో చెప్పారు. తండ్రి, కనికరించండి ప్రభువా. మా దేశాన్ని దయచేసి కనికరించండి. మా దేశంలో కూడా విర్రవీగుతున్నటువంటి రాక్షసత్వాన్ని అణిచివేయండి. క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి దుష్ట శక్తిని యేసు నామంలో బంధించమని ప్రార్థిస్తున్నాను. ఎందరో క్రైస్తవ సేవకులు ప్రభా కుటుంబాలు నాశనమైపోయాయి స్వామి. ఎన్నో కుటుంబాలని పాడు చేసేస్తున్నారు ప్రభా. ఎందరో ఆడబిడ్డల్ని నాశనం చేస్తున్నారు తండ్రి. దయామయుడా, కనికరించండి. నీ కోపోద్రేకము నీ ప్రజలమైన మా పట్ల దయచేసి చూపెట్టకండి. ఒక్కరోజు కూడా మీ ఎదుట మేము నిలవబడలేము స్వామి, ఒక్క క్షణం నిలబడలేము.
తండ్రి, మీరు ఎంత ప్రేమ కలిగిన వారు, ఎంత దీర్ఘశాంతం కలిగిన వారు మేము ఎరుగుదుము స్వామి. నీ వాక్యం సెలవిచ్చిన రీతిగా మీ కోపము నిమిషం మాత్రం ఉంటుంది, మీ దీర్ఘశాంతము ఆయుష్కాలమంతా ఉంటుందని చెప్పారు. ఆ రీతిగా కనికరించమని ప్రార్థిస్తున్నాను. ఈ రోజున దైవ సేవకులు ప్రభా, మీరు మాకు సెలవిచ్చినదే బోధించటానికి, మీరు మాకు ఆదేశించినదే చేయటానికి ప్రతి దైవ సేవకుని మీరు దర్శించండి. యేసు నామంలో ప్రతి దైవ సేవకుని దర్శించి వారు పరిపూర్ణంగా మీకు విధేయత చూపెట్టుటకు సహాయం చేయండి. యెషయా ప్రవక్త, దేవా మీరు చెప్పినట్లుగా అంజూరపు పండ్ల ముద్దను తీసుకొచ్చి ఆయన కురుపు మీద పెట్టాడు. ఏ విధమైన వ్యతిరేకమైన మాటలు మాట్లాడలేదు. మందు వేయాలి కానీ పండు వేస్తారా అనేటటువంటి మాట మాట్లాడలేదు. అంత పెద్ద ప్రవక్త మీ మాటకు విధేయత చూపెట్టిన రీతిగా తండ్రి, మా దేశంలో ఉన్న దైవ సేవకులు మీ మాటకు విధేయత చూపెట్టని, ముఖ్యంగా మా ఆంధ్ర రాష్ట్రం ఎంతో గలిబిలితో ఉంది ప్రభువా, కనికరించండి. సవాళ్ళు చేసుకుంటున్నారు తండ్రి, ఒకరి మీద ఒకరు విరోధ భావాలు విరజిమ్ముకుంటున్నారు. దయచేసి వారిని అణచండి, మార్చండి. దయచేసి వారిని మార్చమని ప్రార్థిస్తున్నారు తండ్రి. యెషయా ప్రవక్తలాగా మీరేం చెప్తారో అది చేసే ఒక సున్నితమైన మనస్సును ప్రతి దైవ సేవకునికి, దైవ సేవకురాలికి ప్రసాదించమని ప్రార్థిస్తున్నాను. ప్రజలకు నేను కనిపించాలి అనే ఆలోచన పోయి ప్రజలకు ప్రభువుని నేను చూపెట్టాలి, ప్రజలు నా దగ్గరికి రావాలి కాకుండా ప్రజలను ప్రభు దగ్గరికి నడిపించాలి అనే రీతిగా ప్రతి దైవ సేవకుడు పనిచేయటానికి కృపదయచేయమని ప్రార్థిస్తున్నాను. మీ నామమే మహిమపరచబడని, మీ నామమే ఘనపరచబడని ఈ వాక్కులు వింటున్న ప్రతి బిడ్డలో కూడా ఒక మంచి స్పందన మీరు కలిగించండి తండ్రి. గుడ్డివారుగా ఎటుబడితే అటు వెళ్లకుండా వారి మనోనేత్రములు తెరిచి ఏది సత్యము ఏది అసత్యమని గ్రహించుటకు కృప దయచేయండి. సమస్త ఘనత మహిమలు మీకే మీకే తండ్రి. యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి, ఆమెన్. ప్రియులారా, ప్రస్తుతము నేను అమెరికాలో డలాస్ అనే ప్రాంతంలో ఉన్నాను. అక్కడ జరుగుతున్న కూడికల విషయమై దయచేసి ప్రార్థించండి. రేపు మాపు ఇంకొక ప్రదేశానికి, స్టేట్కు వెళ్తూ ఉన్నాను. అక్కడ కూడా ప్రభు నన్ను నా చేత పని చేయించుకునేటట్లుగా, ఆ కృపగల దేవుని యొక్క కనికరం నా మీద నిలిచి ఉండేటట్లు, నా ఆరోగ్యము, నా ఆత్మీయ జీవితము ప్రతి ఒక్కటి దేవుడు కృప చూపెట్టి కార్యము జరిగించలాగన ప్రార్థించాలని ప్రభు పేరట మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. ఆమెన్, ఆమెన్.